హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 26, 2024. ఇవాళ గురువారం. బయట నుంచి 20,000 పైనే వచ్చినాయండి. 20 నుంచి 21 బస్తాలు వచ్చినాయి. ఉంటాయండి 80,000 కుడేడంగా 80,000 80,000 పైన ఉండొచ్చు మార్కెట్లో. మంచి రకాలకే కొద్దిగా డిమాండ్ ఉందండి. ఇంకోటి చెబుతాను, ఎక్కడైనా సూపర్ డీలక్స్ ఏదైనా 10, 15 బస్తాలు టాప్ రేట్ వేస్తారు. అది వాంటింగ్ ఉన్నోళ్ళు వాళ్ళకి అవసరమై వేసుకుంటారండి. అదే పర్సన్ని, అదే పార్టీని మళ్ళీ ఇంకో చోట తీసుకెళ్ళి మాయి కూడా వేయమంటే ఆయన కొనలేకపోతున్నాడు. ఎందుకంటే నాకు కావాల్సింది 10, 15 బస్తాలే అంటున్నాడండి. అన్ని చోట్ల టాప్ రేట్లు పడాలంటే కష్టమేనండి. పడుతున్నాయి, ఎక్కడో ఒక లాట్ పడుతున్నాయి టాప్ రేటు, అన్ని చోట్ల పడట్లేదు. అది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు కొద్ది కొద్ది ఆర్డర్లు కొనుక్కుంటున్నారు. చివరిదాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్. ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే డీలక్స్ రకాలు లేవు. లాస్ట్ ఇయర్ రకాలు 9,000 నుంచి 11,000, కొద్దిగా మంచి రంగు బాగుంటే 12,000 వేశారు. బెస్టే 12,000 వేశారు, రంగు బాగుంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి కర్నూలు డీడీలు మీడియాలు వచ్చేసి 11,000 నుంచి 13,000 దాకా చూశానండి. మీడియాలు రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు లేవు. బెస్ట్ కనపడింది 15,000 నుంచి 16,000 చూశాను. అంత మించి ఇంకా మంచి క్వాలిటీలు ఏం కనపడలే మార్కెట్లో. 1081 సువర్ణ బ్యాడీలు కూడా ఏం కనపడలేదండి. ఇక 273 కుబేరా కొద్ది సేల్ ఉందండి. మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ 14,000 చూశాను 273 కుబేరా. నంబర్ 5 ఇవాళ కూడా నాకేం డీలక్స్లు కనపట్లేదండి. కాకపోతే అడుగుతున్నారు కావాలని, ఎక్కడ కనపట్ల. మామూలుగా ఇవే ఉన్నాయి మీడియాలు, మీడియం బెస్ట్లు, ఏదో ఒక లాట అరకొర బెస్ట్లు. మీడియాలు 11,000 నుంచి 13,000 దేశవాళీ అండి నేను చెప్పేది. కర్ణాటక అయితే 11,000 నుంచి బెస్ట్లు 13,000, 14,000 దాకా అడుగుతున్నారు అంతే. కర్ణాటక అంతమించి అడగట్లేదు బెస్ట్. దేశవాళీ అయితే బెస్ట్లు 14,000 నుంచి 15,000 చూశానండి. అంతమించి ఇంక పైన రకాలు ఏం కనపట్ల. ఒకవేళ ఉన్నా ఎక్కడన్నా యార్డ్లో ఏదన్నా మూలన ఉన్నా 16, 17,000 ఈజీగా వేసేవాళ్ళు ఉన్నారండి. సూపర్ డీలక్స్లు ఉంటే లేవు, నాకు కనపడలేదండి. నేను ఉన్నది చెప్తాను, నాకు కనపడలా. లాస్ట్ ఇయర్ రకాలు, సీడ్ రకాలు, 34 రకాలు ఏమైనా సరే లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 11,000 మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయండి. డీలక్స్లు రంగులు బాగుండి తెలపర లేకుండా తక్కువ ఉంటే, తెలపర రకాలు ఉన్నా తక్కువ ఉంటే రంగులు బాగుంటే 12,000 దాకా వేస్తున్నారు. 341 అయితే కొద్దిగా బాగుందండి, 13,000 దాకా చూశాను 341 రకాలు లాస్ట్ ఇయర్. ఇలా జరుగుతున్నాయి 341 రకాలు. ఇక మనకు 341 ఈ సంవత్సరాన్ని మీడియాలు 12,000 నుంచి 13,000, కొన్ని నిండు రంగులు ఉంటే 14,000 దాకా వేశారు. 341 మీడియాలు బాగుంటాయి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000, 15,500 దాకా చూశాను. 16,000 వేయట్లేదులేండి. బెస్ట్లు వేస్తున్నారు 16,000, 16,500, డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ 17,500 చూశానండి. 18,000 అంటున్నారు కానీ నాకేం కనపడలేదు. 17,500 పక్కా చూశాను, మీకు వీడియో పెడతాను. నేను చూసింది చెబుతున్నానండి. 17,500 డీలక్స్ చూశాను, మీకు వీడియో పెడతాను. 341.
దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి పోయిన సంవత్సరానికి అయితే 8,000 నుంచి 11,000 మధ్యలో జరిగినాయి. నేను అయ్యే చూశానండి. మీకు వీడియోలు కూడా మధ్యాహ్నం చూడండి ఎట్లుంటాయి వీడియోలు. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 11,000, 11,500 దాకా చూశాను. రంగులు బాగున్నాయి. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000, బెస్ట్లు 14,000, 14,500 దాకా చూశాను. డీలక్స్ 15,000 చూశాను. సూపర్ డీలక్స్ 15,500 వేశారు. మచ్చ అవ్వాలండి. మరి మధ్యాహ్నం రిపోర్ట్లో వీడియో తీశాను, మచ్చ అయిందో కనుక్కొని మీకు అదే వీడియో పెడతాను మధ్యాహ్నం. 15,500 సూపర్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ అది. మీకు వీడియో పెడతాను మధ్యాహ్నం, కనుక్కొని వీడియో పెడతాను. లేదంటే 15,000 అయితే 15,000, సూపర్ డీలక్స్ 15,500 అయితే మచ్చ అయిందనుకో 15,500, ఎట్లయితే అట్లా వీడియోలో పెడితే చెప్తానండి గ్యారంటీ. 355 బ్యాడిగి మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 13,000, బెస్ట్లు 13,500 నుంచి 14,000 చూశాను. డీలక్స్ 15,000 చూశానండి. అంత మించి రకంగా నాకు కనపడలా, అంత పైన రకం నాకేం కనపడలేదండి. 355 బ్యాడిగి 15,000 చూశానండి. వేస్తారేమండి సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఉంటే 15,500 ఇస్తారు. క్వాలిటీ ఎవరు పెట్టట్లేదుగా, మంచి రకాలు డీలక్స్ రకాలు పెట్టట్లేదుగా, అయ్యే డిమాండ్ అయ్యే అడుగుతున్నారుగా, లేనియే అడుగుతున్నారు. ఉన్న ఈ కచరా క్వాలిటీలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పెద్దగా సేల్ లేదు. ఎవరికైనా వాంటింగ్ ఉన్నంత వరకు కొనుక్కొని పోతున్నారు. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ స్లో అయింది, వాస్తవం చెబుతాను. Armoor slow, export China export వాళ్ళు ఎవరు లేరు. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు ఏం తగ్గలేదు. డీలక్స్ మాత్రం 14,000 ఇచ్చేవాళ్ళు ఎవరు కనపడలా. 13,500 అడుగుతున్నారు డీలక్స్ అండి వాస్తవం. ఆర్మూర్ బెస్ట్ అయినా సరే అంతే అడిగారు. ఉన్నది చెబుతాను మీకు. మామూలుగా మీడియాల ఆర్మూర్లు 11,000 నుంచి 12,000 జరిగితే మీడియం బెస్ట్లు 12,500 నుంచి రంగులు బాగుంటే 13,000 వేశారు. బెస్ట్ డీలక్స్ 13,500 అడిగారండి వాస్తవం. 14,000 నాకు తెలిసి అవ్వలేదండి అక్కడ. రోమి 26 కూడా 18,000 కనపడలేదండి. మామూలుగా మీడియాలు 14,000 నుంచి మీడియం బెస్ట్లు 15,000 16,000 మధ్యలో జరిగితే బెస్ట్ 16,500 నుంచి డీలక్స్ 17,000 17,500 చూశాను రోమి 26. షార్క్ 1 జీనీ 2626 కూడా అయ్యే రేట్లు జరుగుతున్నాయి. 10,000 నుంచి 13,000 మీడియాలు. మీడియం బెస్ట్లు రంగులు బాగుంటే 15,000 దాకా ఇస్తున్నారు. మీడియం బెస్ట్లు 15,000 దాకా ఇస్తున్నారు రంగులు బాగుంటే 14,000 నుంచి. బెస్ట్లు 15,500 నుంచి 16,000, డీలక్స్ 16,500. తేజలాగుంటే ఎవరన్నా వేస్తారేమోనండి 17,000. కాకపోతే అంత క్వాలిటీ తేజ లాంటి క్వాలిటీ నేను ఎక్కడ గమనించలేదు. 16,500 మీకు వీడియో పెడతాను చూడండి. ఇక క్లాసిక్లు వచ్చేసి మీడియాలు 10,000 నుంచి 11,500, మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్లు 12,500 నుంచి 13,000 అండి. డీలక్స్ 13,500 చూశాను. 14,000 వేసే రకం కనపడలా. నాందారి నెంబర్ 5 చూశానండి. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు కామన్గా అయిపోతున్నాయి. 275 కానీ 279 కానీ సూరజ్ 19 కానీ 11,000 నుంచి 14,000 దాకా బెస్ట్లు జరిగినాయి. నాందారి నెంబర్ 5 సూపర్ డీలక్స్ అండి నేను చూశాను, ఎక్సలెంట్గా ఉంది. 15,000 మీకు వీడియో పెడతాను చూడండి. అసలు ఎట్లుందంటే అండి నెంబర్ 5 లాగే ఉంది చూస్తే, అసలు అట్లుంది నెంబర్ 5 లాగే ఉంది అది చూడ్డానికి. మీకు వీడియో పెడతాను చూడండి.
ఎల్లో గోల్డ్ సైజ్ తక్కువ కనబడింది, 16,000. డీలక్స్ 17,000 వేస్తారు. సూపర్ డీలక్స్ అంటే 18,000 వేస్తారు, లేవు. ఆరెంజ్ కలర్ ఉంటే 14,000 నుంచి 15,000 లావు టైప్ చూశాను నేను. ఇక 2043 డిమాండ్ లేదు మార్కెట్లో, ఎవరు హడావుడికి కొంట్ల. మీడియాలు 11,000 అడుగుతున్నారు 10,000 నుంచి. మీడియం బెస్ట్లు 12,000, 13,000 లోపే కొంటున్నారు. 13,000 లోపే నిండు రంగులు ఉంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు 14,000, 14,500 చూశాను. డీలక్స్ 15,000 నుంచి 15,000 చూశానండి. డీలక్స్ సూపర్ డీలక్స్ ఏం కాదు, 16,000 ఎంత వేసే రకం కాళ్ళ ఉంటే వేస్తారు 16,000, అంత రకం నాకు కనపడలా. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం వచ్చేసి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000, బెస్ట్లు 14,000 చూశాను. డీలక్స్ ఇవాళ 15,000 చూశానండి, బాగుంది క్వాలిటీ, 15,000 చూశాను అంత ముఖ్యం. ఇక 334 అండి మార్కెట్, జనరల్ మార్కెట్ చూడండి. ఇప్పుడు జనరల్ అండి మీడియాలు 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతాయి. మీడియం బెస్ట్లు 12,500, 13,000. మీడియం బెస్ట్లో నిండు రంగులు ఉంటే 14,000 పోతున్నాయి 334 అంతకుమించి చావాల. ఇక బెస్ట్లు 15,000, 15,500, 16,000 జనరల్ మార్కెట్ ఇవే జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 16,500, డీలక్స్ 334 17,000 వేసాను. బాగుంది, మీకు వీడియో పెడతాను చూడండి. ఎక్సలెంట్. కౌంటర్ సేల్కి కౌంటర్ సేల్ వాళ్ళు కొన్నారు, అది చెబుతున్నా. ఇక సూపర్ 10 విషయానికి వస్తే సూపర్ 10 మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000. బెస్ట్లు అండి మార్కెట్లో జనరల్ జరిగే చెబుతున్నాను. 16,000 నుంచి 16,500 జనరల్ జరిగింది బెస్ట్లు. డీలక్స్ 17,000 అయింది. సూపర్ డీలక్స్ 17,500 చూశాను. అది కూడా రైతు మరి 17,800 అయితేనే ఇస్తానన్నారంట, ఆగిపోయింది అక్కడ. కానీ 17,500 అడుగుతున్నారు, అంతమించి ఎవరు ఎక్కిరాల. మీకు వీడియో కూడా పెడతా చూడండి సూపర్ 10. దాని తర్వాత తేజ అండి, స్టడీ మార్కెట్. మీడియాలు 10,000 నుంచి 13,000, నిండు రంగులు ఉంటే 14,000 నుంచి 15,000. బాగా రంగులు బాగుంటాయి, మీకు వీడియోలు చూడండి ఎట్లుండయో. 16,000 దాకా అడుగుతున్నారు, 15,000 లేండి ఎక్కువ, 16,000 అవట్లా. మీడియం బెస్ట్లు 16,500 నుంచి 17,000, నిండు రంగులు ఉంటే 17,500 అండి మీడియం బెస్ట్. తేజ బెస్ట్ 18,000, 18,200, డీలక్స్ 18,000, 18,600, సూపర్ డీలక్స్ 18,700, 18,800 దాకా చూశానండి. 19,000 అంత వేసే సూపర్ డీలక్స్ రకాలు నాకు కనపడలేదండి వాస్తవం చెప్తాను. దాని తర్వాత తేజ తాళండి. తేజతాలు 9,500 నుంచి 10,500 రెగ్యులర్ జరిగితే, కలగలుపుతాలు 11,000 చూశాను. 11,500 కూడా చెబుతున్నారు, కానీ అంత ఎక్సలెంట్గా ఉంటాయి, వేస్తా కలగలుపులు. ఆరుమూరు తాలు 7,500 నుంచి 8,500. సీడ్ తాళండి 5,500 నుంచి 6,500 దాకా ఒక మాదిరి జరుగుతుంది. రంగులు బాగుంటే 7,000, 7,500. డీలక్స్ తాలు ఉంటే 8,000, 8,500. 334 తాలు కూడా 6,000 నుంచి 6,500 కామను. డీలక్స్ తాలు ఉంటే 7,000, 7,500. చివరి దాకా చూడండి ఏ రోజు మార్కెట్ ఆ రోజే. లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.